ఇదిగోండి కొరమేన్లు, మాదలు, మట్టకరసలు, ఇంగిడేలు, బొమ్మిడేలు, జల్లలు అన్నీ ఉన్నాయి. ఇవాళ రాత్రి వాన వచ్చేసింది కదండి పొలోమని, చేపలు పైకి వచ్చేసి దొరికేసినాయి అన్నమాట. చూసారా మట్టకరసలు బతికే ఉన్నాయి అన్నీ. బాబోయ్ నోరు ఎలా కాగలిస్తుందో, ఇది భయంకరంగా ఉంది. ఐదు వందలు చెప్తున్నాడండి ఈ చేపలన్నీ. చూసారా, మేమైతే అడగలేదు. ఇంకా ఈ జల్లలు రెండు వందలు చెప్తున్నాడండి. జల్లలు బాగానే ఉన్నాయి, రెండు వందలు. వందకి అడిగితే ఇచ్చేస్తాడు ఈయన, కానీ చేయడానికి ఇబ్బంది పెడేస్తారండి బాబు. వంద రూపాయలు అడుగుతారు చేయడానికి. ఇవి జారిపోతాయి, గుచ్చుకుపోతాయి, అందువలన చేయరు అంత గమ్ముని. బతుకున్నాయి అన్నీ. పులుసు పెట్టుకుంటే జల్లల పులుసు చింతకాయ పులుసు వేసుకుని చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ తినకూడదండి, నడుము నొప్పి వచ్చేస్తుంది వాతవా జల్లలో. చూసారా ఎలా కొట్టుకుంటున్నాయో నోరు. ఇంకోండి మేమైతే ఇంక ఈ సొట్ల మారి చేపలు తీసుకున్నాం. మూడు చేపలు ఐదు వందలు చెప్పింది. నూట యాభై రూపాయలకి అడిగామండి. ఒకటి పెద్ద చేప, రెండు చిన్న చేపలు. చూసారా, ఇందులో ముళ్ళు ఉండదు, ఇగురు వండుకుంటే బాగుంటుంది, మాంసంలా ఉంటుంది. ఇంకా అందుకే ఇది ఓకే చేస్తాం. ఇంకా టేకు ముక్కలు నాలుగు ముక్కలు ఉన్నాయండి, రెక్క ముక్కలు లాంటివి ఇవి తాటగా ఉన్నాయి. వంకాయ వేసి ఇగురెట్టుకుంటే బాగుంటుంది అనేసి అడిగాను. మూడు వందలు చెప్తే వంద రూపాయలకి అడిగాను. అడిగితే ఇవ్వడానికి ఓకే చెప్పింది. ఇంకా ఇగోండి బొమ్మిడేలు, ఇవేమో ఇంగిడేలు. బొమ్మిడేలు అయితే మాత్రం దొరికితే తీసుకోవాలండి. ఇంగిడేలు అంటారా వాతవా, తినపోవడమే మంచిది. ఈ బొమ్మిడేలు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈ ఇసుక దొందులు ఇవి బాగుంటాయి ఎగురెట్టుకుంటే. ఈ బొమ్మిడేలు మాత్రం ఒక్కోటి యాభై రూపాయలు చెప్తున్నాడండి. ఇవి దొరికితే మాత్రం వదలకూడదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఈ చేప దొరకదు అసలు. ఇంకా మా నాన్నగారు తెచ్చేవారు చిన్నప్పుడు, ఎంత బాగుంటాయో. చింతకాయ పులుసేసి బొమ్మిడేలు పులుసు పెట్టుకుంటే అబ్బబ్బబ్బబ్బా మతిపోతుందండి నోట్లో పెట్టుకుంటే. ఈ బొమ్మిడేలు నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి. మా నాన్నగారు మాము కడితే చేలో పడిగి బొమ్మిడేలు ఎంత బాగుంటాయో. తాజా చేపలు రుచే వేరు అనుకోండి. చచ్చిన చేపల కంటే తాజా చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా పీతల డిప్పలు చూసారా? ఈ డిప్పలో రూపాయి అంటండి ఒకటిని. ఈ డిప్పలో కడిగి ఎండబెట్టి ఉంచుతున్నారు, వచ్చి కొనుక్కుంటారట. ఒక్కో డిప్ప రూపాయి ఇస్తారంట, మందులకి వాడతారటండి ఈ డిప్పలో.
చూసారా, ఇదేనండి మన కాకినాడ మార్కెట్. వంతెన కింద ఉంటుంది అన్నమాట. అన్నీ దొరుకుతాయి ఇక్కడ. నీసి పొలోమని ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది. చూసారా, మళ్ళీ కొంచెం ఎదరికెళ్తే కాయగూరల మార్కెట్ ఉంటుంది. అక్కడ కాయగూరలు చాలా చవకగా ఉంటాయి. రైతు బజార్ అన్నమాట అది. గోంగూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మేమైతే అక్కడికి వెళ్ళి కాయగూరలు కూడా తీసుకుని, ఫ్రూట్స్ కూడా ఉంటాయండి అక్కడ పొలోమని. చేపలు కుకింగ్ చేసి వీడియో పెడతాను చూడండి. ఓకేనా, బాయ్.